హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. నాకు ఈరోజు వాయిస్ గట్టిగా రావట్లేదు, బాగా గొంతుకైతే నొప్పి చేసేసింది. ఇంత నొప్పి చేయడానికి రీజన్ ఏంటంటే ఇంట్లో ఇలాగా ఇష్యూస్ జరుగుతున్నాయి, ఆర్గ్యుమెంట్లు జరుగుతున్నాయి అని చెప్పాను కదా. నాకా పెద్దగా గొడవలు అన్నవి అలవాటు లేవు. నేను నాలుగు మాటలు గట్టిగా మాట్లాడినా నా గొంతుకు నొప్పి చేసేస్తుందండి. నాకు కూడా ఇలాగ అవుతుంది అన్నది ఫస్ట్ టైం తెలిసింది. ఎప్పుడు నేను అంత మనము బాగున్నారా అంటే బాగున్నారు ఇలా సింపుల్గా మాట్లాడుకుంటామే కానీ గట్టిగా అరిచి అరిచి ఆర్గ్యుమెంట్లు చేసుకున్నది ఎప్పుడూ లేదు కదా. ఇప్పుడు ఆర్గ్యుమెంట్ అయినా నేను ఎవరితోని ఏమీ చేయట్లేదండి. నేను అరవగలిగేది నా మొగుడు ఒక్కడి మీద కాబట్టి తన మీద అరుస్తున్నాను. ఇలా ఎందుకు చేయాలి, మీ వాళ్ళు ఇలా ఎందుకు చేయాలని నేను తన మీద అరుస్తూ అరుస్తూ అలా ఉన్నానన్నమాట. ఇంకా మా ఆయనతో అలా నైట్ టూ ఓ క్లాక్ వరకు కంప్లీట్గా డిస్కషన్ జరుగుతూనే ఉన్నాయి. నా నాకు గొంతుకు బాగా నొప్పి చేసేసిందండి, గట్టిగా మాట్లాడలేకపోతున్నాను నేను. నిన్నైతే నేను చాగల్లులో అస్సలు ఉండలేకపోయానండి. అక్కడ ఒక మాట మాట్లాడుతున్నా గొడవ గొడవలాగా అయిపోతుందనమాట. ఇంకా నా వల్ల కాదు, మీరేమో ఇప్పుడు బయట ఊరు వెళ్ళిపోతున్నారు, నేను ఇక్కడ ఉండలేను, నన్ను మా ఇంట్లో దింపేసి మీరు వెళ్ళిపోండి అన్నాను అనమాట. ఇంకా నిన్న మార్నింగు నైన్ థర్టీ కల్లా బస్ స్టాండ్కి అయితే వచ్చేసి అక్కడ బస్ ఎక్కేసి ఆటో ఎక్కేసి నేనైతే నరసాపురం వచ్చేసానండి.
నీ జడ చూపించలా తిరిగి ఏ చూడు. అమ్మో నీ జడ భలే ఉన్నారా. చిన్ను నీ జడేదమ్మా చిన్ను,
అబద్ధం చెప్తున్నా,
నీ జడ చూపించు. అయ్యో ఎంత క్యూట్ ఉన్నావురా నువ్వు.
అబద్ధం చెప్తున్నా.
ఏం అబద్ధం చెప్పాను నీకు?
చాక్లెట్ కొనా.
చాక్లెట్లు పురుగులు వెళ్ళినాయి అంటమ్మా, తినకూడదంట ఇప్పుడు చాక్లెట్లు.
అబద్ధం.
మను మను నీకు చెప్పనా, నీకు చెప్పనా, నువ్వు ఈ జడలో నా చిన్నప్పుడు నేనులాగా ఉన్నావు. నువ్వు నా చిన్నప్పుడు నేను నీకులాగే ఉండేదాన్ని. మన తల్లి నా చిన్నప్పుడు రెండు జడలు ఇలాగే ఉండేదాన్ని నేను. కావాలంటే నా ఫొటోస్ చూపించిన నీకు. మన ఇద్దరం జిరాక్స్ కదమ్మా, మన ఇద్దరం జిరాక్స్ కాపీస్ కదా. అడుగు డాడీని, అడుగు డాడీ అక్క చిన్నప్పుడు నీలానే ఉండేదా అని అడుగు. అక్క ఇప్పుడు నీలాగానే ఉందా, నీ చిన్నప్పులా ఉందా అని అడుగు. భలే క్యూట్ ఉన్నావురా.
మా వారు మమ్మల్ని తీసుకుని అయితే వచ్చేసారు. ఎందుకంటే పిల్లలిద్దరితో నేను నా లగేజ్తో రాలేననేసి మా వారైతే నరసాపురంలో దింపేస్తాను అని తీసుకొచ్చేసారండి. ఇంకా ఆయన ఊరు వెళ్ళిపోతారు ఇప్పుడు.
చిన్నమ్మని పెట్టాను రావణ చిన్నమ్మ.
ఇది రావణచరమ పట్టవియ్యి.
అవి కాదు, ఈ మధ్యలో వచ్చారు కానీ చిన్నమ్మ వేసింది రావణ చిన్నమ్మ, కానీ ఐదు కేజీలు కూడా అది ఉప్పు తక్కువ వేసింది, నల్లగా వచ్చింది.
భవానీ, ఈ మూడు మామిడికాయలమ్మా ఎక్కువ ఎక్కువ ఒకేసారి పట్టుకోక్కర్లేదు.
ఉమ్, ఉమ్,
రెండు కాయలున్నా కుమ్ముకోవచ్చు, మిక్సీ పెట్టేసుకుని.
ఉమ్,
మూడు కాయలున్నా కుమ్ముకోవచ్చు. దీంట్లో ఇన్ని మెంతులు, ఇన్ని ఆవాలు వేసుకుని మిక్సీ పెట్టేసుకుని ఓ పచ్చికారం అవి కలుపుకుని చూపిస్తాను ఇప్పుడు నీకన్నీ.
ఉమ్, ఉమ్, ఉమ్. మూడు మామిడికాయలు ఇలా చెక్కి ఎండలో పెట్టేయాలా?
ఈ మూడు మామిడికాయలు చెక్కేసి ఎండలో పెట్టేసాను ఇందాక.
ఉప్పులో నానబెట్టి పెట్టాలా?
ఉప్పులో కాదు, ఉప్పు ఇప్పుడు ఎందుకు వేసేసి మిక్సీ పెట్టేస్తాను.
ఉత్తి ఆ, ఉత్తిగా ఎండబెట్టేసావు. ఈ పచ్చడి ఇదేం పచ్చడి?
నువ్వు అలాగే అడిగితే నేను బాగా చెప్తాను. తొక్కుడు మామిడి నీకనే
తొక్కుడు మామిడికాయ. ఉమ్, నాకు మొన్న ఇచ్చిన పచ్చళ్ళు ఉన్నాయి, ఫ్రిడ్జ్లో పెట్టి వచ్చేసాను.
ఉంటేలే, ఇది కొత్తది కదా వేసుకుంటుంది.
ఉమ్,
నీకు కొత్త ఆవగా కొత్త మావగా ఇస్తాను, పచ్చిది కొంతాను, ఎక్కువ ఎక్కువ కాదులే.
ఎక్కువ వద్దా? మా ఆయన తింటే నేను ఒక్కదాన్ని ఎప్పుడైనా.
పెద్ద పెద్ద కూడా అంటున్నాడు, కొంత కొంత తట్టుకుంటే టేస్టీగా ఉంటున్నాయి, నిలబెట్టేసుకుంటే అంత బాగుంటలేదు.
ఉమ్, ఎవరు పెద్దన్నయ్య?
కొంచెం కొంచెం బాగా పడుతున్నావు అమ్మ అంటున్నాడు. మొన్న ఉసిరికాయ పచ్చడి బాగా నచ్చిందంట.
కొంచెం కొంచెం చాలే బాబా.
ఇది ఈ మూడు మామిడికాయలమ్మా, ఇంతంత కాయలు ఉన్నాయి మూడును.
ఉమ్, ఉమ్, ఉమ్.
అవి పొద్దున్న కడిగేసి ఇలాగ తరిగేసి, అదే ఇలా ముక్కలు కోసేసి ఎండలో పోసేసి, ఎండలో పెట్టిన తర్వాత ఇక ఇలాగ ఎండినాయి అనమాట.
కోసేసి ఎండలో పెట్టేసావు. సరే. ఉమ్,
అవి తెచ్చేసాను. ఇప్పుడు మిక్సీ పెడతాకి అందులోకి ఇన్ని మెంతులు వేపించి పొడిని చెయ్యాలి.
ఉమ్, ఉమ్. మెంతులు వేపించుకోవాలి. ఉమ్.
ఇన్ని ఆవాలు పొడి రెండు రెండు స్పూన్లు ఈ పొడిని చేసుకుని అప్పుడు తాలింపు పెట్టుకోవాలి.
ఉమ్, ఈ రెండు రెండు స్పూన్లు ఉంటాయా? ఉమ్. ఎల్లుల్లిపాయలు ఎన్ని తీసుకున్నావు?
ఈ ఎల్లుల్లిపాయలు, ఈ రేకలు, గుప్పుడు రేకలు.
ఉమ్, ఒక గుప్పుడు. ఉమ్. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు ఈ మిక్సీ పెడతాను, కలిపేసి మిక్సీ పెట్టేసుకో.
మెంతులు ఆవాలు కలిపి మిక్సీ పట్టాలా? వే ఉమ్.
ఎన్నో లేవు కదా మరి, కూనుకుని ఆడవు కదా.
వేపించిన మెంతులు ఆవాలు మామూలు వేపించక్కర్లేదు ఆవాలు.
అవి ఆవాలు వేపుకోక్కర్లేదు, మూతలు అయ్యి అయ్యి ఇవి కలిపి ఎంత పొడువు అయ్యింది.
ఉమ్, ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఉమ్,
రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు.
ఉమ్, మెంతి పొడి వచ్చింది.
మెంతి పొడి ఏ మెంతులు మట్టుకు వేపుకుని వేసుకోవాలి.
ఉమ్. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు కూడా మిక్సీ పట్టేయాలా?
ఇప్పుడు ఎల్లుల్లిపాయలు కూడా మిక్సీ పెట్టేసుకోవాలి. అంటే ఈ ముక్కలు మిక్సీ పెట్టాక మిక్సీ పెడితే బాగోదు.
ఉమ్,
ఈ ముందర మిక్సీ పెట్టి పక్కన పెట్టుకుని అప్పుడు ఈ ముక్కలు మిక్సీ పెట్టుకోవాలి.
ఉమ్. కచ్చపిచ్చ మిక్సీ పట్టేయాలి వెల్లుల్లిపాయ కూడా.
ఇలా కచ్చపిచ్చ పెట్టుకోవాలమ్మా మిక్సీ.
ఉమ్, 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 ఉమ్,
అంత అయింది కదా అది, అదో సాట్ పెట్టుకుని ఇప్పుడు చూడు మామిడికాయ ముక్కలు
ఉమ్. మళ్ళీ అదే మిక్సీ జార్లో వేసుకుని
అది మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి.
మెత్తగా పట్టేయాలా? ఉమ్. ఈ ముక్కలు ఇంకా ఎక్కువ ఎండితే నూనె ఎక్కువ లాగేస్తుందా?
బాగా ఎరగెండిపోతే నూనె ఎక్కువ పోయాలి.
అందుకనేసి అంత ఎక్కువ.
కొంచెం పచ్చి పచ్చిగా ఎండి అనుకో నూనె తక్కువ పడుతుంది.
ఉమ్, అదేలే.
ఉప్పు సరిపడా వేసుకోవటమే మనకి టేస్ట్కి తగ్గంత.
ఉమ్.
పట్టుకుంటే చట్నీ కింద ఇవి నంచుకో, పచ్చికారం కలుపుకోవాలి.
మిక్సీ పెట్టేసాను కదా, దాంట్లో ఏమేమి కలుపుకోవాలో చూపిస్తున్నాను.
ఉమ్, ఉమ్.
ఇదిగో మెంతి పొడి, ఇందాక మెంతులు అది పొడి చేశాను కదా, సరిపడా కారం, పచ్చికారమే, పచ్చడి కారం.
మెంతులు, ఆవాల పొడి, పచ్చికారం. ఇది పచ్చికారమా? ఉమ్, పచ్చడి కారం.
ఈ కారం ఉప్పు మనకి కలుపుకుని చూసుకుని అప్పుడు కాసాలపోతే కలుపుకోవటం.
టేస్ట్ చూసుకుంటా. ఉమ్,
ఇప్పుడు ఈ పచ్చడికి ఈ గొయ్యి ఎల్లుల్లిపాయ గుజ్జు, అదే కచ్చపచ్చి ఎల్లుల్లిపాయలు, ఈ కరివేపాకు తాలింపుకి, రెండు ఎండుమిరపకాయలు, కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు.
ఉమ్, ఉమ్. తాలింపుకి ఉమ్, ఇవన్నీ తీసుకోవాలి. ఎల్లుల్లిపాయ కూడా మిక్సీ పట్టుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
అంతే. ఇప్పుడు అవి తాలింపు పెట్టేస్తాను.
ఉమ్, ఇప్పుడు ఇలా కలిపేసి ఇంకా తా తాలింపు వేసేసుకోవడమే.
తాలింపులు వేపించేసి వేసుకోవచ్చు, వేసుకోవటం.
చెప్పండి.
కారం ఉప్పు కలిపాను కదమ్మా, ఇది ఉప్పు సరిపోయిందో కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కారం సరిపోయింది, ఉప్పు చాలు,
ఉమ్. ఉప్పు తక్కువైందా?
ఉప్పు తక్కువైంది.
ఉమ్, సాల్ట్ వేసుకుంటున్నాం. ఇది ఇప్పుడు ఇమీడియట్గా తాలింపు వేసేసుకోవాలా లేదా తాలింపు తర్వాతనే వేసుకోవచ్చా?
ఓ రోజు ఆగేనే వేసుకోవచ్చు, కానీ వేసేసుకుంటే ఇలా తినేయచ్చు. వెంటనే తాలింపు వేసుకుని వెంటనే వాడేసుకోవచ్చు, మగ్గటం గట్ట ఏముండదు.
ఉమ్, ఇంకా మగ్గక్కర్లేదు, ఏం అవసరం లేదు.
ఇడ్లీలో చట్నీలో బాగుంటుంది, అన్నంలో బాగుంటుంది, తినేయటమే.
ఉమ్,
ఇంక దీనికి ఊరాల చెయ్యాలన్న పని లేదు.
ఉమ్. సరిపోయిందా?
సూపర్.
ఉమ్. ఇప్పుడు ఏం చేయాలి?
నా తాలింపు కూడా చూపిస్తాను నీకు.
తాలింపు వేసేసుకోవాలి. ఉండు, తాలింపుకి ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, మిక్సీ పట్టిన ఇదేంటి వెల్లుల్లిపాయ, కరివేపాకు, అంతే.
ఎండుమిరప, ఎల్లుల్లిపాయ, కరివేపాకు, అంతే. ఇంకా తాలింపు సరిపడా నూనె వేసి తాలింపు వేసుకోవడం.
నూనె వేసుకుని ఇంక తాలింపు వేసేసుకోవడమే. ఉమ్.
నూనె చాలా పది పచ్చిది వేసేసుకోవచ్చు.
ఉహుం.
తాలింపుకి కావాల్సింది వేసుకుని సరిపోతే పచ్చి నూనె వేసేసుకోవచ్చు.
ఉమ్. సరిపోతే పైన పచ్చి నూనె.
కొన్ని ఆవాలు భవాని, కొన్ని మెంతులు, రెండు ఎండుమిరపకాయలు.
ఉమ్. ఉమ్. చెప్తే గొడవ అయిపోద్ది
బాగా చెప్తుంది.
అని.
ఈ రంగులో ఎగాలం భవాని.
ఎల్లుల్లిపాయ ఈ రంగులో వేగాల.
తాలింపు అంతా ఈ రంగులో వేగాక ఇప్పుడు ఇది అట్టుకొచ్చి ఇందులో వేయాలి.
ఉమ్. పచ్చడి తీసుకొచ్చేసేయాలా?
పచ్చడి తీసుకురాని ఇంట్లోనే కలిపి.
ఉమ్, పచ్చళ్ళలోని ఇది వేస్తావా?
గమ్ కావాలి. అదెందుకు ఉండదు కదా అది.
వేస్తానమ్మా భవాని నూనె నూనెకి అక్కడికి వెళ్ళే వేసుకోక్కర్లేదు.
చెయ్యి. ఎలా ఉంది టేస్ట్? బాగుందా? నచ్చిందా? ఇంకో ముద్ద తిను, ఒకటి ఇంకొకటి తిను.
ఇవి ఒక్కటే పెట్ట కాదు భవాని
బొజ్జు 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 బంగారం. నేను వచ్చి సర్దేశాను బ్యాగ్. శ్రీవారు నేను ఉండలేను, నేను వెళ్ళిపోతే.
ఇంకా పెట్టుకోలేవు చిన్నది ఇంకో పచ్చడేనా? ఇంకొక పచ్చడి వేసుకో. అదే
చాలా.
చిన్నదే పెద్దదేనా?
చేసుకుంటా చిన్నారి
అక్కకి తెలీదు అది నేను కట్ చేసుకున్నాను. నాది నాది అంటే తీసేసుకుంది.
ఏం తీసేసుకున్నావే షాను?
చిన్నారి
ఏం తీసుకున్నామ్మా?
నేను ఇలా అతికించుకోవడానికి అనేసమ్మా ఇది ఇలా పెట్టానమ్మా.
బాబాయ్ బాబాయ్
అది చెల్లి తీసేసుకుని ఇలా కట్ చేసేస్తుంది. మళ్ళీ నాది నాది అంటుంది.
మళ్ళీ ఇస్తాను, ఇంకోటి ఇస్తాను రండి, ఇంకోటి ఇస్తాను.
అమ్మా కాదది అవ్వతో చేస్తుంది. అది నిజంగానే నాది.
చిన్నారి
షానమ్మా చెల్లికి ఇవ్వనా? నాది కట్ చేసుకున్నదంట కదా.
అది నేను కట్ చేసుకున్నాను.
స్వీటీ
అది నిజంగా
నిజంగా అమ్మా అది అలా చెప్ అది నిజమే చెప్తుంది.
నిజంగా దానికి అది కట్
ఎలాగే ఏడుస్తారే బాబా?
పేపర్లు కట్ చేసుకుంటా.
ఇది కట్ చేసుకుంటా? నేను కట్ చేయనా నీకు?
అది నిజంగా నాది, నాకు
సరిపోయిందా?
నిజంగా నీదే, నిజంగా నీదేనమ్మా.
తెలీదు.
నేను కట్ చేయనా? నేను కట్ చేయనా చిన్ను?
బాగుంది దాని తిన్నారు చూడలేదు.
అది నా చిన్న పేపర్ ముక్క.
ఇంకొంత భవానీ కొద్ది పక్కన తిన్నారు.
నేను దాన్ని ఆ చేతిలో కట్ చేసుకున్నాను.
ఎత్తది.
అదే కొంత దీని పాట ఎంత
నిజంగా
అదే నాకు తెలీదు, నేను ఎలా ఉన్నా తిని పడతాను.
నేను చూసాను మామూలుగాని
ఉత్తిగా ఉప్పు సరిపోయింది,
అన్నది తక్కువ వేస్తాను, ఒక స్పూన్ వేస్తాను,
మగ్గకి ఇంకా తక్కువతుందేమో.
అది నిజంగా నాదే.
అందుకని వేస్తాను.
అమ్మ నిజంగా నీదేనమ్మా, అక్కే దాని దనుకు తీసేసుకుంది.
నిజంగా నేనేనమ్మా, దా నీకు పెడతాను.
అమ్మ అది నేనే చేసుకున్నాను, చెల్లి నాది నాది అంటుంది.
సరే పోలీసు ఎరిగే కదా దమ్మని.
నా బాబు నువ్వు ఏడవకే.
అమ్మకి ఎవరో ఇచ్చారంటండి మామిడికాయలు. ఇంకా మామిడికాయలు వేస్ట్ చేయడం ఎందుకు అనేసి ఇంక ఇలాగ పచ్చళ్ళ కింద కలుపుతుందనమాట. అయితే ఇదివరకు జాడీలు పెద్ద పెద్ద జాడీలు పచ్చళ్ళు కలుపుకునేవాళ్ళండి. ఇప్పుడు ఎవ్వరూ అంత పచ్చళ్ళు అయితే తినట్లేదు కదా. సో ఎవరైనా ఒక రెండు కాయలు ఇస్తే ఆ రెండు రెండు కాయల్ని ఇలా కోసి అయితే పడుతుందనమాట. ఒక గిన్నెలోనేమో గట్టిగా ఉన్న కాయలు ముక్కలు అంటండి, ప్లేట్లో ఉన్నవేమో మెత్తగా ముగ్గుపోయినట్టు అయిపోయినాయి అంట. అవి మేము తింటాము, ఈ గిన్నెలో ఉన్న పచ్చడి నీకు కల్పిస్తానంది. నాకు ఎక్కువ అక్కర్లేదు, చిన్న డబ్బాడైతే నాకు అదే సంవత్సరం వచ్చేస్తుంది అనేసి నేను ఎక్కువైతే వద్దనేసి కొంచెమే చేపించుకుంటున్నానండి. అండ్ ఇప్పుడు నాకు అసలు పచ్చళ్ళ మీద కూడా అంత లేదు, ఎందుకంటే మా ఆయన ఏమి తినరు, నేను ఎప్పుడో ఒకసారి అయితే వేసుకుంటాను అనమాట. సో అంత స్ట్రెస్ తీసుకోకు, నాకు ఏం వద్దన్నా ఒక రెండు కాయలే కదా ఎవరో ఇచ్చారు పాడు చేయడం ఎందుకనేసి పచ్చడి పడుతున్నాను, ఈ సంవత్సరానికి ఇదే పచ్చడి అనేసి అమ్మ అయితే కలుపుతుందండి. ఇక్కడ వీడియో రన్ అవుతుంది. నేను మీకు ఒక విషయం అయితే మొన్న మా చాగళ్ళు ఇష్యూ ఏంటి అన్నది చెప్తున్నప్పుడు ఒక విషయం అయితే మీతో చెప్పడం మర్చిపోయాను. నా బాధ్యత మీకు అది చెప్పాల్సింది. ఎందుకంటే ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళు ఇంకా వీడియోస్ చూసారో లేదో నాకైతే తెలీదు. చూస్తే వాళ్ళు ఏమనుకుంటారంటే అన్నీ మా గురించే చెప్పింది, దీని గురించి ఇది ఏమీ చెప్పుకోలేదు అనుకుంటారు. నేను ఏదైనా ఉన్నది ఉన్నట్టే చెప్తాను. ఒకటి దాపరికం దాసేసి నా గురించి అంత పాజిటివ్గా చూపించి వాళ్ళ గురించి నెగిటివ్గా చెప్పడం నా ఉద్దేశం అయితే ఎప్పుడూ కాదు. సో నేను మీకు చెప్పాను కదండి ఫోన్లో మావయ్యకి నాకు ఆర్గ్యుమెంట్ అయ్యింది అనేసి. సో ఆ ఇష్యూలో మావయ్య గారు ఒక మాట వల్ల బాధపడ్డారు అని చెప్పాను కదా. సో ఆ మాట ఏంటి అన్నది ఆ రోజు నేను చెప్దామనుకున్నాను, కానీ ఒక ఫ్లోలో చెప్పుకుంటూ వెళ్ళిపోయి నేను ఆ మాట ఏంటి అన్నది మీకైతే చెప్పడం మర్చిపోయాను అనమాట. సో ఇప్పుడు ఆ మాట ఏంటి అన్నది నేను ఇందులో చెప్తానండి. ఇంకా నేను మా చాగలులో జరిగే ఈ గొడవని చెప్పాలి అంటే నాకు ఒక నెల రోజులంతా ఇవే ఇష్యూస్ నేను చెప్పుకుంటూ వెళ్ళొచ్చు. బట్ నాకు ఈ గొడవల్ని మీ అందరి దగ్గర ప్రొలాంగ్ చేపించి మీ దగ్గర సింపతిని పొందడాలు, మీ కామెంట్స్ రావడాలు ఇవన్నీ నాకు ఎందుకు అనిపిస్తుంది. కానీ ఇప్పుడు నేను అన్న మాటలు కూడా మీకు చెప్పాలి కదా, నేను చెప్తాను. నేను అన్న మాట ఏమన్నా తప్పు ఉందా లేదా అన్నది మీరు కామెంట్లో అయితే నాకు చెప్పడం మర్చిపోకండి. నేనైతే తప్పుగా వాళ్ళని బాధ పెట్టే విధంగా ఉద్దేశపూర్వకంగా నేను అనలేదు. నేను అన్న మాట ఏంటి, దానికి మావయ్య గారికి మావయ్య గారి వరకు ఆ మాట ఎలా చేరింది, దానికి మావయ్య గారు బాధపడ్డారు అన్నది ఇప్పుడు నేను చెప్తానండి. ఏప్రిల్ మూడుని వీళ్ళు రిజిస్ట్రేషన్ పెట్టుకున్నారు కదండి. నాకు ఈ విషయాలు పెద్ద మనుషుల ద్వారా ఇంకా మా తోడుకోళ్ళ ద్వారా రిజిస్ట్రేషన్ పెట్టుకున్నారు అన్న విషయం అయితే నాకు తెలిసిందనమాట. ఏప్రిల్ ఒకటి వచ్చేసింది. మావయ్య వాళ్ళు ఇప్పుడు వచ్చి రిజిస్ట్రేషన్ ఇలా పెట్టుకున్నాము, మేము ఈ డెసిషన్ తీసుకున్నాము, మీకు ఓకేనా కాదా అని మాకైతే చెప్పలేదండి. చెప్పలేదు అనేసి ఏప్రిల్ ఫస్ట్న నేనే ఫోన్ చేశాను. ఇంకా ఆ రోజు కూడా ఫోన్ చేయకపోతే తర్వాత నేను అడిగినా నాకు ఏం ఉపయోగం ఉండదు అనేసి నేనైతే ఫోన్ చేసి అసలు ఏం జరుగుతుంది, మీరు మాకు ఏమీ చెప్పట్లేదు, మాకు ఎందుకు ఫోన్ చేయలేదు అని అడగడానికి అయితే ఫోన్ చేశాను కదా. సో చేసినప్పుడు మాట మాట పెరిగింది. మేము అన్ని లెక్కలు చెప్పాము, మాకు ఇంత నష్టం చేస్తున్నారు, మీరు చేసింది మాకు అన్యాయమే అనేసి మాట మాట అనుకున్నాం అనమాట. అయితే మా మావయ్య గారు మాట్లాడుతూ ఉండగా, భవానీ నాకు నీతో మాట్లాడాలని లేదు, అనేసి అన్నారనమాట. అయితే నేను ఒకటే అడిగానండి, మీరు ఇంత గొడవ జరిగినప్పుడు ఇంట్లో చిన్న కోడలు కూడా ఉంది, చిన్న కోడలు నిర్ణయం ఏంటి అన్నది మీకు తీసుకుందామని లేదా అనేసి అడిగితే నాకు కోడలు లెక్క లేదు అన్నాడండి మా మామగారు. కోడలు లెక్క లేదు అంటే సరే మీకు కో మా లెక్క లేదు అన్నప్పుడు మీకు నాకు మీ లెక్క లేదండి, ఈ రోజు నుంచి మీతో నేను అత్తయ్య గారితో కానీ నేను మీతో కానీ ఆడపడుచుతో కానీ ఎవరితోనే మాట్లాడను, నాకు మీరు అందరినీ మిమ్మల్ని వదిలేస్తున్నాను, అలాగని మిమ్మల్ని చూడనని భయపడకండి, మేము మిమ్మల్ని చూస్తాను అన్నాను. ఈ లోపల మా మావయ్య గారు నా ఫోన్ అయితే కట్ చేసేసారండి. ఎన్నిసార్లు వెనక్కి ఫోన్ తిరిగి ఫోన్ చేసినా మా మావయ్య గారు నా ఫోన్ ఎత్తలేదు. అప్పుడు నేను ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ మాట కింద ఒక మాట మా మావయ్య గారికి చెప్పాలి అనుకున్నాను. ఆయనకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆయన ఫోన్ ఎత్తకపోయేసరికి నేను మా చిన్నత్త గారికి అయితే చేశాను అనమాట. మా చిన్నత్త గారికి చేసి, చిన్నత్తయ్య గారు నేను మా మావయ్య గారికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా నా ఫోన్ కట్ చేసేస్తున్నారండి, నా మాటగా చివరి మాటగా మా మావయ్య గారికి ఒక మాట అయితే ఆయన వరకు చేర్చండి అని చెప్పాను అనమాట. అదేంటంటే మాకు ఒక్క రూపాయి కూడా వాళ్ళ దగ్గర నుంచి వద్దు, నాకు ఇచ్చే ఆ రెండు సెంట్ల స్థలము నాకు వద్దు, నేనేం తీసుకోను, కంప్లీట్గా మా ఆడపడుచుకి ఇచ్చేసేయమనండి, మేము అలా ఇచ్చేసినందుకు కూడా మేము ఫీల్ అవ్వము, కంప్లీట్గా ఇచ్చేయమనండి. ఇప్పుడు కూతురికి అంతా పెట్టేశారు కదా, మేమెందుకు చూడాలి, మాకు బాధ్యత లేదు అని కూడా మేము వదలము. మేము రోడ్డు మీద పెద్ద పెద్ద ముసలి వాళ్ళు కనిపిస్తే నాకు చాలా జాలేస్తుంది, నేను అయ్యో పాపమమ్మ అని వాళ్ళని నేను వెళ్ళి వాళ్ళకి ఫుడ్ డొనేట్ చేయడమో వాళ్ళని మంచిగా చూసుకోవడమో ఏదో ఒకటి చేస్తాను నాకున్నంతట్లోని. ఏ కాబట్టి ఈరోజు వీళ్ళు ఆస్తి అంతా కూతురికి ఇచ్చేశారు కదా, మన చూడనని ఏం భయపడక్కర్లేదు. నేను రోడ్డు మీద పెద్దవాళ్ళని చూసినప్పుడే జాలిపడే మనస్తత్వం నాది, నా మొగుడిది. సో మా అత్తగారిని మా మామగారిని మేము ఎప్పటికీ వదలము. వాళ్ళకి పంపించే మాకు నాలుగైదు వేలు ఎక్కువ కాదు, మేము పంపగలుగుతాము. వాళ్ళకి హాస్పిటల్కి ఏమైనా ఖర్చులు ఉన్నాయా అవి కూడా మేము చూసుకుంటాము. ఏ అని మీరు ఇదే మాట చెప్పండి, రోడ్డు మీద పెద్దోళ్ళని చూసే జాలి పడుతుంది, మిమ్మల్ని వదలను అంటుందిలే, ఆస్తి అంతా తనకి ఇచ్చేసేయండి అని చెప్పండి అని చెప్పానండి. ఇది నేను అన్నమాట. మా చిన్నత్త గారు మా మామగారికి ఏమని చెప్పిందంటే, నీ చిన్న కోడలు ఏమన్నదంటే నిన్ను రోడ్డు మీద అడుక్కునే వాళ్ళని వదిలేసినట్టు వదిలేస్తానంటుందే, అంతవరకు తెచ్చుకోవద్దు అని చెప్పిందంట. నేనన్న మాట ఏంటి, మా చిన్నత్త గారు చెప్పిన మాట ఏంటండి, చాలా దారుణం కదా, అయ్యో నా చిన్న కోడలు నన్ను అడుక్కునే వాడిని వదిలేసినట్టు వదిలేస్తుందా అనేసి మా మామగారు మా అత్తగారు ఫీల్ అయ్యారంట. ఈ విషయం నాకు ఉగాది రోజు మా ఆడపడుచు ఫోన్ చేసి నువ్వు మా అమ్మని మా నాన్న ఇలా అన్నావంట కదా అని అడిగితే అప్పుడు తెలిసింది. అప్పుడు వరకు నాకు ఈ విషయం అయితే తెలియలేదనమాట. అసలు నేను అన్నని మాట అన్నానంటే నేను ఒప్పుకోను, నేను అసలు అబద్ధమే ఆడను, నేను అన్నదాన్ని అన్నానని మీరు ఎలా చెప్తారు అనేసి నేను మా ఆడపడుచు ఆ రోజు అన్నానమాట. అయితే సరే ఇంక ఈ ఫోన్లో మాట్లాడుకోవడం ఇలాగే ఉంటుంది కాబట్టి నేను డైరెక్ట్గా చాగల్లు వెళ్ళినప్పుడే నేను మాట్లాడతాను అని చెప్పి అన్నానమాట. చాగల్లు వెళ్ళినప్పుడు అండి, నిన్న చాగల్లు వెళ్ళినప్పుడు మా మావయ్య గారిని కుర్చీలో కూర్చోపెట్టి ఆయన కాళ్ళ కింద కూర్చుని నేను ఆయన రెండు చేతులు పట్టుకుని, మావయ్య గారు నేను నా పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నానండి, నేను మిమ్మల్ని అంత పెద్ద మాట అనలేదు, నేను అనను కూడా, నా మనస్తత్వం అది కాదు, మేము అలా అనలేదు అంటే నీ మనసులో ఆ ఉద్దేశం ఉంది కాబట్టే నువ్వు ఆ మాట అన్నావు, లేకపోతే నువ్వు అనవు అనేసి మా మావయ్య చాలా మాట్లాడినారండి నన్ను. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను అన్నాను, నేను ఆ రోజు మాట మాట పెరిగిపోయింది మళ్ళీని, మా స్టార్టింగ్ వరకు వెళ్ళిపోయింది మళ్ళీ గొడవ. మళ్ళీ స్టార్టింగ్ నుంచి మళ్ళీ మొదలైందనమాట గొడవ. మొదలైతే నేను ఏమన్నానంటే, మావయ్య గారు మాకు ఏమీ వద్దండి, మీరు ఇచ్చే దాంట్లో ఇప్పుడు మేము ముప్పై లక్షలు తీసుకొచ్చి ఇల్లు కట్టలేమండి, మాకు వద్దు, ఇది కూడా లక్ష్మికి ఇచ్చేసేయండి, మీరు భయపడద్దు, మేము మిమ్మల్ని చూసుకుంటాము, మిమ్మల్ని మేము వదలము అంటే, ఏంటి నువ్వు నాకేమన్నా ముష్టేస్తున్నావా, నీ ముష్టేస్తే నేను బతకాలా, నాకు ఏమైనా నువ్వు డొనేషన్లు ఇస్తున్నావా, అదా ఇదా అని మా మామగారు అన్నారు. మా అత్తగారేమో ఇది మామూలు ఆడది కాదు, ఇది చాలా ఇదైన ఆడది, అదా ఇదా అని మా అత్తగారు అంది. నేను ఎప్పుడు ఎవరి దగ్గర ఇలాంటి మాటలు నా గురించి నేను ఎప్పుడు పడలేదండి. నాకు అసలు ఇది అలాంటి ఇలాంటి ఆడదన్న మాట నాకు చాలా బాధ కలిగించి ఆ రోజంతా నేను ఏడుస్తూనే ఉన్నాను. నేను ఒక్క నిమిషం ఈ ఇంట్లో ఉండలేను, నన్ను మా ఇంటికి తీసుకెళ్ళిపో తీసుకెళ్ళిపో అంటే మా ఆయన అయితే నన్ను ఒక రెండు రోజులు మా ఊర్లో ఉండనిస్తావా ఉండవా అని నా మీద అరిసాడు అనమాట. ఇంకా రెండు రోజులు అతి కష్టం మీద నేను అక్కడైతే ఉండాల్సి వచ్చిందనమాట. సో నేను అన్న మాటలైతే ఇవండి. నేనైతే ఏమాత్రము తప్పుగా వాళ్ళని బాధ పెట్టేలాగా అనాలి అని నేను అనలేదు. మీరు ఆస్తి ఇచ్చేసేయండి, మిమ్మల్ని చూడమని భయపడొద్దు, నేను చూస్తానంటే నువ్వు నాకు డొనేషన్లు ఇస్తున్నావా ముష్టేస్తున్నావా అన్నారు.
ఎంత వేడోనండి. ఇంకోండి పిల్లలిద్దరికీ స్నానాలు అయితే చేపించి నేను కూడా జస్ట్ ఇప్పుడే ఫ్రెష్ అయ్యాను. ఇంకా పిల్లలిద్దరికి అన్నాలు తినిపించాలి, నేను కూడా అన్నం అయితే తినేస్తాను.
రిబ్బన్ చేసుకున్నా.
రిబ్బన్స్ అంటే వేసుకుందంటండి. ఇక నేను కూడా అన్నం అయితే తినేసి కాసేపు పిల్లల్ని చదివించాలి. చాలా డేస్ అయిపోయింది పిల్లలిద్దరూ డైరీ రాసి. ఈరోజైతే ఇంకా పిల్లలిద్దరి చేత డైరీ అయితే రాయిపిస్తాను.
ఏంటమ్మా సైకిల్ వస్తుంది.
చెప్పుకుంటూ పోతే మా ఇంట్లో గొడవలు బోల్డ్ వీడియోస్ వస్తాయండి. విడమర్చి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి, అన్నీ నాకు చెప్పేయాలి అని అనిపిస్తుంది, అందరి గురించి బయట పెట్టాలి అనే ఉంది. కాకపోతే ఎందుకు ఇలాంటి గొడవలతో చీప్ మెంటాలిటీతో మనం ఉండొద్దు, వదిలేద్దాము అనేసి నేను మా ఆయన అయితే ఇంకా డిసైడ్ అయ్యామన్నమాట. రాత్రంతే రెండు గంటల వరకు నేను మా ఆయనతో ఫోన్ మాట్లాడుతూనే ఉన్నానండి. ఆయన ఏమో ట్రైన్లో ఉన్నారు, నేను మా ఆయన ఫోన్ మాట్లాడుకుంటూనే ఉన్నాము. ప్లీజ్ మనకు అసలు ఏమి వద్దు, ఇప్పుడు మనం ముప్పై లక్షలు అప్పు చేయలేము, మనము హైదరాబాద్లోనే కొనుక్కుందాం, అంత డబ్బు ఏమి ఉంటే ముప్పై లక్షలు పెట్టి హోమ్ లోన్ పెట్టి మన చేతిలో ఉన్న డబ్బులు గోల్డ్ ఇవి పెట్టుకుని హైదరాబాద్లోనే కొనుక్కుందాము. ఇప్పుడు మనము చాగల్లులో ఇల్లు కట్టినా మనం ఏం అక్కడ ఉండేది లేదు, ఏడిసేది లేదు. ఇప్పుడు దానికోసం ముప్పై లక్షలు అప్పు పెట్టి ఒక ట్వంటీ ఇయర్స్ ఆ లోన్ తీర్చుకుంటూ మనం ఇవన్నీ పడడం ఎందుకు, మొత్తం వదిలేసే అనేసి రాత్రి అయితే ఫైనల్ డెసిషన్ మేము అది తీసుకున్నామండి. కానీ మా ఆయన నేను అన్నీ లేటుగా అర్థం చేసుకునే వాళ్ళం అనమాట. అంత తెలివితేటలు లేవు. మా వాళ్ళంతా చాలా తెలివైన వాళ్ళండి, వాళ్ళకి అన్నిటికీ ప్లాన్స్ ముందుగానే రెడీ అయ్యి ఉన్నాయి. కానీ మా మా వరకు అవన్నీ చేర్చరు అనమాట. ఒక్కొక్కటి స్లో స్లోగా చెప్తారు. ఇంత తెలివైన వాళ్ళు అనేసి ఈ గొడవ వచ్చిన తర్వాతే నాకు అర్థమైంది. ఎనీవే అండి, నేనైతే ఇంకా కంప్లీట్గా వదిలేయి, అది వదిలేస్తేనే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. నేను ఏం ఫీల్ అవ్వను. కావాలంటే సంతకాలు వచ్చి పెట్టమంటారా, పెట్టేస్తాను. మీ ఓన్ నేను చూసే విషయంలో నేను ఏం తక్కువ చేయను అన్నాను.
నేను చాలాసార్లు అనుకున్నానండి, మా అత్తగారిని ఏంటి మా మామగారిని ఏంటి చాలా బాగా చూసుకోవాలి అనుకున్నాను. నేను ఎక్కడికైనా మా ఆయన నన్ను ఒక ట్రిప్ తీసుకెళ్తే అత్తయ్య గారిని కూడా తీసుకెళ్దాము, మావయ్య గారిని కూడా తీసుకెళ్దాము, వాళ్ళకి నువ్వు చూపించకపోతే ఎవరు చూపిస్తారు, అత్తయ్య గారు పెళ్ళైన తర్వాత మావయ్య గారు ఏమీ చూపించలేదంట, మనం చూపిద్దాము, మనం అక్కడికి తిప్పుదాము అత్తయ్యని, ఎక్కడికి తీసుకెళ్దాం అత్తయ్యని అని నేను మా ఆయనకి చెప్తూ ఉంటానండి. మా ఆయన సరే అయితే మా అమ్మను కూడా తీసుకెళ్దాము, మా నాన్న నడవలేరు కదా అనేసి అలాగా ఆయన నడవగలిగే ప్లేసులకి అలాంటి వాటికి ట్రిప్పులు ప్లాన్ చేసుకుందాం అనుకున్నాము. ఈ ఏప్రిల్ ఫోర్టీన్త్న మా అత్తది మావయ్యది పెళ్లి రోజు అప్పుడు మేము షష్టి పూర్తిలాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దామని కూడా అనుకున్నామండి. ఎందుకంటే మా మావయ్య గారికి ఇలాంటివి చాలా ఇష్టము, ఫంక్షన్స్ లాంటివి. ఇలా నేను ఎన్నో ప్లాన్స్ చేసుకున్నాను, వాళ్ళని ఎంతో బాగా చూడాలనుకున్నాను. కానీ వాళ్ళు అన్న ఒక్కొక్క మాట నా మనసుకి చాలా గట్టిగా తగిలింది, నన్ను చాలా బాధపడ్డాను అనమాట. సరేనండి ఇంక ఇవన్నీ వదిలేద్దాము, మనకి ఏమి వద్దు అన్నాము. అండ్ ఇంకొక నిర్ణయం అయితే మేము వచ్చేటప్పుడు చెప్పాము, అది ఓకే అన్నాక మీకు చెప్దామనేసి వెయిట్ చేస్తున్నాను అనమాట. ఒకవేళ ఆ నిర్ణయానికి వాళ్ళు ఒప్పుకోలేదనుకోండి, కంప్లీట్గా మాకు వద్దు అనేసి ఇంకా చెప్పేస్తాము. అయితే ఇంకా నేను మా ఆయన బాగా డిసైడ్ అయ్యింది ఏంటంటే పిల్లలపైన ఫోకస్ పెట్టుకుందాము, మన పిల్లల్ని మంచిగా చదివించుకుందాము, అన్నీ మంచిగా నేర్పించుకుని మన పిల్లల్ని మంచి హైట్స్కి రీచ్ చేద్దాము, మన ఇద్దరము కష్టపడి మనమే సంపాదించుకుందాం, మనకి ఏది అవసరం లేదు అనేసి ఇంకైతే మేము నిర్ణయం అయితే తీసుకున్నాం అనమాట నిన్న నైటు. మరి మా నిర్ణయాలు మా ఆలోచన థింకింగ్ ఇంతవరకే ఉంటుంది. కానీ వాళ్ళంతా చాలా తెలివైన వాళ్ళే, వాళ్ళంతకన్నా ఎక్కువగా ఆలోచించి ఇంకా ఎక్కువగా నిర్ణయాలే తీసుకుంటారు. ఎవరైతే తీసుకున్నా మేము చాలా ఆలోచించి the best ఏమనుకుంటున్నామంటే మొత్తం మాకు ఏది వద్దని వదిలేయడమే the best అనిపిస్తుంది. ఎందుకంటే పైన అప్పు చేసి ఇల్లులు కట్టాలి, ఆ అప్పులు మేము తీర్చుకోవాలి, ఇవన్నీ ఎందుకు వచ్చిన గొడవ అని అనిపిస్తుందండి నాకు. దానికన్నా ముప్పై లక్షలకి ఇంకొక ఇరవై ఐదు లక్షలు వేసుకుని హైదరాబాద్లో కొంటే బెస్ట్. ఇంకా ఫర్దర్గా ఏమైనా నిర్ణయాలు తీసుకుంటే నేను ప్రతిదీ మీతో అయితే షేర్ చేసుకుంటానండి. నా మనసులో ఉన్నది నేను దాచుకోలేకపోతున్నాను, అన్నీ షేర్ చేస్తేనే నాకు కొంచెం రిలీఫ్ అయితే దొరుకుతుందనమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. Bye bye.